సిద్దిపేట ఇంటిగ్రేట్ మార్కెట్లో ఒక హిందూ పెట్టుకున్న ధ్వజాన్ని అన్యాయంగా చెప్పా చేయకుండా ధ్వజాన్ని విరగ్గొట్టి చెత్తకుప్పలో పడేశారు. హిందూ సాంప్రదాయాల్ని, మనోభావాల్ని లెక్క చేయకుండా కొందరు ఆకతాయిలు చేసిన ఈ అపచారానికి సాయంత్రం వరకు ఎలా తీశారో అలానే పెట్టే వరకు మేము ఊరుకోమని హిందూ వాహిని, బజరంగ్ దళ్ మరియు ఏబీవీపీ హెచ్చరించగా వాళ్ళు ధ్వజాన్ని పెట్టిస్తామని తప్పును ఒప్పుకున్నారు.
సిద్దిపేటలోని ఇంటర్గేట్ మార్కెట్ సముదాయంలో ఒక హిందూ పైసా రామకృష్ణ గారు అతని యొక్క సాంప్రదాయాలు, సంస్కృతి యొక్క పద్ధతిని పాటిస్తూ అతని షాపులో అతను ఒక ఎవరైనా కానీ ఏంటంటే షాపులో వారి యొక్క సాంప్రదాయం ప్రకారం దేవుని మొక్కుకోవడం కానీ ఆయన యొక్క సంస్కృతిని పాటించడం కానీ సర్వసాధారణం. అలాంటప్పుడు అతని యొక్క సంస్కృతిలో భాగమైనటువంటి ధ్వజాన్ని, ధర్మధ్వజాన్ని షాపు ముందు అలంకారంగా పెట్టుకొని అతను ఎంతో దైవంగా దాన్ని భావించి షాపులో రోజు వ్యాపారం చేయడం జరుగుతుంది. అటువంటి వ్యక్తి యొక్క అటువంటి ఆచారం పాటించేటువంటి యొక్క ధ్వజాన్ని ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా, ఇది పబ్లిక్ ప్రాపర్టీ కాకుండా, పబ్లిక్ ప్రాపర్టీ అయినప్పటికీ ఒకవేళ అతను ఏ కాంట్రాక్ట్ తీసుకున్నాడు కాబట్టి అతని యొక్క సాంప్రదాయాలను పాటిస్తూ వ్యాపారం చేసుకుంటాడు కాబట్టి ఇలాంటి విషయాన్ని ఖచ్చితంగా ఏదన్నా మీకు రూల్స్కు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఒక నోటీస్ లాంటిది ఇవ్వడం, ఇలాంటిది ఇచ్చి అలా పెట్టకూడదు అని చెప్పి చెప్పడం కాకుండా ఒకటేసారి ధ్వజాన్ని తీసి అగౌరవపరచడం, అంటే ఒక చెత్తకుండిలో వంటి ప్రదేశాల్లో వేయడం, మోరిలో వేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడం సబబు కాదు. మీరు ఒకవేళ ఈ రూల్స్కు వ్యతిరేకంగా ఉన్నటువంటి ధ్వజాన్ని తీయాలనుకుంటే వ్యాపారికి మీరు ఒకటిసారి రెండుసార్లు చెప్పిన తర్వాత తీసేయవలసి ఉంటుంది. తీసేసినా కానీ దాన్ని గౌరవప్రదమైనటువంటి ప్రదేశంలో పెట్టడం, ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. ఇలా కించపరిచేలాగా, ధర్మాన్ని కించపరిచేలాగా ప్రవర్తిస్తున్నటువంటి ఎంతటి పెద్ద వ్యక్తులైనా సరే హిందూ వాహిని తరపున ఖచ్చితంగా వారికి తగిన బుద్ధి చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటి రిపీట్ జరిగితే దీని విషయంలో ఒకవేళ కనుక మళ్ళీ అతను వాటి యొక్క గౌరవాన్ని ఎప్పుడైనా మీరితే దాని విషయంలో హిందూ వాహిని ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్.